పైటలే పైటలే,
ఏట్రా అది చలి జ్వరం వచ్చినదేటి ఇంతలా వణికిపోతున్నావు?
నీకోసం స్పెషల్ గా బోర్నవిటా చేసి పట్టుకొచ్చినానే.
ఏ సంగతి, కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చినది?
అది కాదే, నా పెళ్ళం చనిపోయి 2 ఏళ్ళు అయింది కదా.
బతికిపోయింది, లేకపోతే నీ మతి మరుపుకి ఎప్పుడైనా చచ్చిపోయేది.
మన చెప్పనిదే మరి, నా పెళ్ళం చనిపోయింది కదా, నీ మొగుడు నిన్ను ఒగ్గేసింది కదా, అందుకనే అందుకనే మన ఇద్దరం మనవాడట.
చెప్పు చెప్పు. అందుకనే ఏట్రా ఎదవ సచ్చిందా, మన ఇద్దరు మధు. ఇదిగో అన్న మావరా, నా తాళి కట్టినోడ్రా, ఆడొక్కే చనిపోయాడని నన్నే మనువాడతానంటావా? ఇదిగో ఆడు వదిలే చనిపోయినా ఆడనే తలుచుకొని బూడిదైపోతాను, కానీ ఎప్పుడైనా ఇలాంటి మాట మాట్లాడితే నీ పేరు తీసి ప్రాణం తీయక.
బ్రహ్మచారి జీవితం మంచిది కొండ.
Jyothi, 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 you silly girl, నువ్వు బూట్ పాలిష్ చేస్తున్నావా? ఎందుకు మన అప్రెంటిస్ చేసేవాడు కదా.
సర్లేండి, వాడిని పాలిష్ చేయమంటే ఇంటి పనంతా మర్చిపోయి రోజంతా పని చేస్తూ కూర్చుంటాడు. అయినా మీ బూట్లు నేను పాలిష్ చేయడమే నాకు తృప్తి.
నీ తృప్తే నా సంతృప్తి. అవును, నీకోసం ఏం తెచ్చింది చూడు.
ఓ thank you. అవును, పార్టీకి టైం అయింది, త్వరగా రెడీ అవ్వండి.
All right, 5 minutes. I'm sorry, 6 minutes.
వెళ్ళండి.
You little sweet cute. Jyothi, I'm ready.
అయిపోయింది అయిపోయింది, 1 minute.
Good polish woman అనుకున్నాను, గుడ్ లాండ్రీ ఉమెన్ కూడానా? Grand grand. పాలు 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 అమ్మ, పాలు కావాలి.
హలో, అరే what is this? ఇంకా రెడీ కాలేదా? ఏమిటి అమ్మమ్మలా పిల్లల్ని ఎత్తుకుని ఆడిస్తున్నావు? Come on darling, get ready. Mrs Radharani పార్టీకి.
కల్పన, పొద్దున్న 9 గంటలకు వెళ్ళిందని ఇప్పుడే ఇంటికి రావటం? బాబు గంట సేపటి నుంచి కుక్కపట్టు ఏడుస్తున్నాడు తెలుసా?
ఏడిస్తే నన్నేం చేయమంటారు? ఇంట్లో ఆంటీ ఉందిగా.
ఆంటీకి జ్వరం. అయినా బిడ్డను సమాధానించే బాధ్యత ఆమెది కాదు, నీది. ఇంతసేపు ఎక్కడున్నా, ఏం చేస్తున్నావు?
మిసెస్ అరుణామూర్తి ఇంట్లో ప్యాక్ ఆడుతున్నాను.
ఏంటి ప్యాకెట్? ఎప్పుడు చూసినా ప్యాకెట్లు, క్లబ్బులు, సినిమాలు. బిడ్డ తెలియదు, ఆ మాత్రం బాధ్యత లేదు. బిడ్డ బాధ్యత నువ్వు కాబట్టి ఎవరు చూసుకుంటారు? నేను వచ్చి 2 గంటలైంది, కాఫీ ఇచ్చేవాళ్ళు లేరు, బూట్ తుడిచేవాళ్ళు లేరు, సూట్ ప్రెస్ చేసేవాళ్ళు లేరు. పార్టీకి టైం అవుతుంది.
లేకపోతే నౌకని పెట్టుకోండి. నన్ను ఇంట్లో కూర్చుని మీ బూట్లకు పాలిష్ చేస్తూ మీ బట్టలు దూతూ ఉండమంటారా?
ఇంటి ఇల్లాలకి అది పరువు తక్కువ పనేం కాదు. అయినా 24 గంటలు మనతోనే ఉండే పని మనిషిని పెట్టుకునే స్తోమత నాకు లేదని నీకు తెలుసు. నా జీతం నెలకు 1000 రూపాయలని కూడా నీకు తెలుసు.
తెలుసండి, మనది గొర్రెతో ఒక బ్రతకని తెలుసు. ఎన్ని జన్మలెత్తినా మీకొచ్చేది ఆ ముష్టి 1000 రూపాయలని కూడా తెలుసు. ఏ మా డాడీ హెల్ప్ తీసుకోమని ఎన్నిసార్లు చెప్పాను? ఆఫ్టర్ ఆల్ మా డాడీ కార్ డ్రైవర్కి ఇచ్చే జీతం పాటలేదు మీ ఆదాయం.
ఒకరి ముందు చేయి చాచాల్సిన అవసరం నాకు లేదు. నా వ్యక్తిత్వాన్ని చంపుకుని బ్రతకాల్సిన అవసరం అంతకంటే లేదు.
ఏమీ లేకపోయినా అర్థం లేని అభిమానం మాత్రం ఉంది. ఎందుకు అడుగు తినడానికి?
కల్పన, మాటలు తిన్నగా రాని సహనానికి కూడా హద్దుంది. ఇవాళ నుంచి నువ్వు గడప దట్టని వీల్లేదు.
వాట్?
అవును, ఈ రోజు నుంచి నీ క్లబ్బులు, ప్యాకెట్లు, సినిమాలు అన్ని బంద్. మర్యాదగా ఇంటికి ఇల్లాలుగా, బిడ్డకు తల్లిగా ఇంట్లో పడు.
నో, నేను ఈ ఇంటికి దాసిని కాను. నీ బిడ్డని సాకుతూ కూర్చోాల్సిన కర్మ నాకేం పట్టలేదు.
ఏంటి నా బిడ్డ నీ బిడ్డ కదా?
కాదు, నువ్వు కోరుకున్న బిడ్డ, నువ్వు కావాలని ఆరాటపడ్డ బిడ్డ. నాకు వాడంటే అసహ్యం. I hate him.
Kalpana,
ఈ క్షణం నుంచి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నీ బిడ్డ కట్టకట్టుకుని ఏ గంగలో దూకుతారో దూకండి. డాడీ చేత విడాకుల నోటీస్ పంపిస్తాను. Good bye.
ఏమండి, ఏమండోయ్, ఏమిటండి పగటి కల్లో?
జ్యోతి, జ్యోతి,
ఏమండి, మన ఊటి ప్రయాణం ఇప్పుడు
వెళదాం. మా ఆఫీసర్తో మాట్లాడాను. 2 వారాలు సెలవు కూడా మంజూరు చేశారు. అవును, ఊటీ వెళ్ళాలని నువ్వెందుకని తొందరపడుతున్నావు?
వెళ్ళాలండి. అక్కడ నా బాబు ప్రకాశం చూడాలి. ఈ తల్లిని పరిచయం చేసుకోవాలి. నా బాబును ఒక్కసారి నా గుండెలు కత్తుకొని.
జ్యోతి, జ్యోతి, జ్యోతి.
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఎంత దూరమో ఏది అంతమో ఎవరు ఎరుగని దారి ఇది, ఒకరికి సొంతం కాదు ఇది.
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి.
ఎవరు ఎవరికి తోడవుతారో, ఎప్పుడెందుకు విడిపోతారో. మమతను కాదని వెళతారు, మనసే చాలని ఉంటారు. ఎవ్వరి పయనం ఎందాకో అడగదు ఎవ్వరిని, బదులే దొరకదని.
అడగదు ఎవ్వరిని, బదులే దొరకదని.
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి, ఎంత దూరమో ఏది అంతమో ఎవరు ఎరుగని దారి ఇది, ఒకరికి సొంతం కాదు ఇది.
ఓ బాటసారి,
ఇది జీవిత రహదారి.
Slow slow.
Hello Kiran.
Hi doctor Raghu, how do you do?
Fine.
Meet my wife Jyothi. Jyothi,
నమస్తే.
నమస్తే.
నీకు చెప్పానే, నా బెస్ట్ ఫ్రెండ్ డాక్టర్ రఘు. చదువుకున్న రోజుల్లో లెక్చర్ల ప్రాణాలు తీసేశాడు, ఇప్పుడు డాక్టర్ అయ్యి రోగుల ప్రాణాలు తీసేస్తున్నాడు.
నోరు ముయ్యరా. ఏమ్మా, ప్రయాణం సుఖంగా జరిగిందా?
ఓ బాగా జరిగింది. ప్రకాష్ ఎలా ఉన్నాడన్నయ్య?
చూసావమ్మా, నువ్వు అడిగిన ప్రశ్న వీడు అడిగాడా? నీకంటే మా చెల్లయ్య మంచిదిరా. ప్రకాష్ బాగున్నాడమ్మా. ఈవేళ మమ్మీ డాడీ వస్తున్నాను వాడికి ముందే చెప్పాను.
Really?
రెడ్డి వెళదాం.
Come.
He's in the playground.
Thanks a lot.
Thanks, sir.
అడుగు, ఆ రెండో లైన్లో మూడో కుర్రాడు
Prakash.
Prakash. Come here, come here, come here, come here.
Hey daddy, daddy.
Hello darling, hello, how do you do? How are you, how are you?
Fine, thank you daddy. ఎప్పుడొచ్చావు daddy?
ఇప్పుడే వచ్చాను నాన్న.
నువ్వు వస్తావని డాక్టర్ అంకుల్ చెప్పారు.
ఆహా, గుడ్ గుడ్ గుడ్. బాబు, నువ్వెప్పుడు మమ్మీ ఎక్కడా మమ్మీ ఎక్కడా నన్ను అడుగుతుండేవాడివే. నీకోసం నేను వెళ్ళి మమ్మీని తీసుకొచ్చాను. అదిగో మమ్మీ.
బాబు ప్రకాష్, రా బాబు.
వెళ్ళు బాబు, అమ్మ దగ్గరికి వెళ్ళు, వెళ్ళు
బాబు, నీకోసం మమ్మీ ఏం తెచ్చిందో చూసావా? చాక్లెట్. దా
వెళ్ళు బాబు, వెళ్ళు.
నా బంగారు బాబు.
మమ్మీ, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు?
నేనా? మా ఊరెళ్ళాను బాబు.
ఇప్పుడు వెళ్ళకు మమ్మీ, ఎప్పుడు నాతోనే ఉండాలి.
అలాగే బాబు, మీ స్కూల్ సెలవులు ఇచ్చేదాకా రోజు వస్తూ ఉంటాం. సెలవులు ఇచ్చాక మాతో పాటు నిన్ను తీసుకువెళ్తాం, సరేనా?
బాబు బెల్ కొట్టారు, నీ క్లాసు టైం అయింది. మమ్మీకి టాటా చెప్పాడు.
Mummy tata, daddy tata.
ఓ Tata.
Mummy tata, daddy tata.
లా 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 లా. నీ రెండ దీపాలు నీ కళ్ళలో, నా నీడ చూశాను ఎన్నాళ్లకు. నీ రెండ దీపాలు నీ కళ్ళలో, నా నీడ చూశాను ఎన్నాళ్లకు. నీ రెండ దీపాలు నీ కళ్ళలో, నా నీడ చూశాను ఎన్నాళ్లకు. ఈ సంజ వెలుగుల్లో నారింజ రంగుల్లో, ఈ సంజ వెలుగుల్లో నారింజ రంగుల్లో, నీ అంద చందాలు మందారమై, నీ రాగ భావాలు శృంగారమై. పొద్దెరగని ముద్దులలో ముద్దగా తడిసే వేళ, నీ రెండ దీపాలు నీ కళ్ళలో, నా నీడ చూశాను ఎన్నాళ్లకు.
ఆకాశమే చేరి, నాశలీనాడు ఆకాశమే చేరి, మెరిసేను దారల్ల మణిహారమై, పిలిచేను జాబిల్లి మన తీరమై.
అందాల హరివిల్లు పొదరిల్లుగా మారి పరిచేను విరిపాన్పు మన కోసమై, కరగాలి జత కూడి మనమేకమై.
ముద్దుల నెలబాలుడి నిద్రపోయిన వేళ,
నీ రెండు దీపాలు నీ కళ్ళలో, నా నీడ చూశాను ఎన్నాళ్లకు.
ఈ కొండ కోనల్ల వాకిళ్ళలో నీడాననైనాను కౌగిళ్ళలో.
నీ రెండు దీపాలు నీ కళ్ళలో, నా నీడ చూశాను ఎన్నాళ్లకు.